హాయ్ అన్న, అందరికి నమస్తే, గుడ్ మార్నింగ్. మళ్ళీ నిన్నైతే మరి మా వేరుశనగ బుడ్డదైతే మిషన్ పట్టినామన్నా. మరి మిషన్ పట్టేది కూడా అయిపోయింది. ఇక నైట్ ఎవరైనా బుడ్డలు ఎత్తుకుపోతారని నేను బుడ్డల కళ్ళం కాడే పండుకున్నా. మా అమ్మ నాన్న కొట్టంలో ఉన్నారు. ఇక్కడ చలికి మా నాన్న పండుకోలేడు కదా అని ఇక నేనే వచ్చా. అందుకే ఇక్కడ పడుకున్నాను. రాత్రి ఇక్కడే. కరెంటు లేదు, ఏం లేదు. ఇట్లుంటుందన్న రైతు కష్టం. చూడండి అన్న, మనం చేసే కష్టాన్ని కూడా ఎవడు ఎత్తుకుపోతాడని భయపడి మన చేనులో ఉంటూ మనమే మరి కళ్ళం కాడ వచ్చి పండుకోవాల. అట్లా ఉన్నారన్న ఇప్పుడు ఈ లోకంలో. మరి ఇక చూడండి అన్న, మళ్ళీ బుడ్డది ఈ సంవత్సరం ఏం పెద్దగా ఏం పండలేదన్న. కరెక్ట్ ఎకర చేను ఇది. అన్నీ కలిసి 10 కూడా కావు. చూడండి మీరు కల్లా, ఇట్లా ఉంది లోకం. కష్టం ఎంత చేసినా కానీ ఫలితం వస్తలేదు. వస్తుందంటావన్న ఫలితం? చూద్దాం అన్న, వెయిట్ చేస్తా. కానీ లాస్ట్ ఒక మాట చెప్తాను, నాకు ఎవరు సపోర్ట్ చేయట్లేదు, సపోర్ట్ చేయండి అన్న. చూస్తూనే ఉండండి మన NGN Farmer Telugu channel. Bye అన్న.